ఈరోజు ఇదిగో స్వయానా ఈనాడు పేపర్లో 2-3 రోజుల క్రితం వచ్చింది. మన జిల్లాలో మున్సిపాలిటీ ర్యాంకింగులో పిడుగురాళ్ల చిట్ట చివర 110, దాచేపల్లి 92. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 125 మున్సిపాలిటీలుంటే పిడుగురాళ్లకు వచ్చిన ర్యాంకు 110. ఇది మీకు చేతనైంది. మేము ఉన్నప్పుడు బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసి ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలని దాదాపు 6-7 వేల కనెక్షన్లు ఇస్తే ఈరోజు అవన్నీ ఆగిపోయినాయి. చెత్త ఎత్తట్లా, చెత్త చెత్త చేశారు పిడుగురాళ్ళని. ఏందయ్యా మీరు సాధించింది సంవత్సరం నారులో అంటే 110 ర్యాంక్ అంట. సిగ్గుతో తలదించుకోవాలి తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు. ఊరికే ప్రగల్భాలు పలకటం కాదు, కనీసం మేము తెచ్చినయన్నా పూర్తి చేయండి. ఆ ఆర్ఓబి తీసుకొచ్చాం జానపాడు కొరకు, పనులు మొదలు పెట్టాం, సంవత్సరం అయింది ఆపేసి, పట్టించుకున్నోళ్ళు లేడు. ఎంతసేపు చికెన్ అమ్ముకుందామా, చిప్స్ అమ్ముకుందామా, ఇవి తెప్పితే ధ్యాస, మైనింగ్ అమ్ముకుందామా, లిక్కర్ అమ్ముకుందామా, దోచుకోవటం తప్పితే ఈ 1.5 సంవత్సరంలో ఒక్క పెద్ద ప్రాజెక్ట్ అన్నా ఏదన్నా వచ్చిందా? 2019లో గెలిచిన 2 నెలల్లోనే 500 కోట్లతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. మొదటి 2 నెలల్లోనే, మొదటి సంవత్సరంలోనే మున్సిపాలిటీలు మొదలు పెట్టాం. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఈరోజు ఏది చెయ్యట్లా. ఇది నేంగా చెప్తుంది, స్వయానా ఈనాడు పేపర్లో ఈ ప్రభుత్వం ఇచ్చిన ర్యాంకింగ్ లో పిడుగురాళ్ల 110లో ఉందంటే మరి ఇంకా దానికి సమాధానం యరపతినేని శ్రీనివాసరావు గారు, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు చెప్పాలి. ఏదో పొడిచేస్తున్నాం, ఎరగదీస్తున్నాం, అభివృద్ధి చేసేసాం, మార్చేసాం అన్నారు కదా. ఇదిగో మీ చిట్టా మీ ప్రభుత్వమే చెప్పింది. దాచేపల్లి ఏమో 90 అంట, పిడుగురాళ్ళేమో 110 అంట. కనీసం ఈ జిల్లాలో ఉన్న మున్సిపాలిటీల్లో కూడా ఇంత పరమ చండాలంగా ర్యాంకింగ్ ఎవరికి రాలేదు. ఇది మీ పాలన. ఖచ్చితంగా 3.5 సంవత్సరాల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుంది. మాట ఇచ్చిన ప్రకారం పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాలని మేమేం లండన్ చేస్తాం, ప్యారిస్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారిలా సొల్లు చెప్పట్లా. ఉన్నతమైన పట్టణాల్లో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చేటట్టు, రోజు పొద్దున చెత్త ఎత్తేటట్టు, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఉండేటట్టు, రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు అయ్యేటట్టు, హాస్పిటల్ వ్యవస్థ, కాలేజీల వ్యవస్థ పునరుద్ధరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.